తల్లిదండ్రిని సేవించండి, తర్వాత దైవాన్ని పూజించండి. మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రిని ముందు సేవిస్తేనే తర్వాత వాళ్ళే చెప్పారు, అయ్యా ఈయన అయ్యప్ప, ఆయన శివుడు, ఈయన కృష్ణుడు అని. తల్లిదండ్రి తర్వాత ఏదైనా స్టెప్ ముందుకేయండి. గురువు విద్యాబుద్ధులు నేర్పుతాడు. ఇప్పుడు మన అయ్యప్ప మాల వచ్చిన తర్వాత అయ్యప్ప మాలలో ఒకటే నీలమైంది ఏంటంటే కులాలకు మతాలకు అతీతంగా మనది అయ్యప్ప కులం ఏర్పడ్డది. ఇప్పుడు ఇది కొత్త కులం ఏర్పడ్డది, అయ్యప్ప కులం. దీంట్లో ఏ ఒక్క మతం లేదు, ఏ ఒక్క భేదం లేదు, ఉచ్చ నీచ ఏది లేదు. ఆయన కింది స్థాయి ఉండని పై స్థాయి ఉండని ఒకటే లెవెల్. నువ్వు నేను ఒకటే, ఒకటే బంతిలో కూర్చోవాలి, ఒకటే కూర్చోవాలి, అదే సమానత్వం. ఆ సమానత్వాన్ని గుర్తించే ఇవాళ ప్రతి ఒక్కరు మన దాంట్లో వస్తున్నారు, అయ్యప్ప దాంట్లో. దీంట్లో ఏ కులం లేదు, ఏ మతం లేదు, ఎవరైనా ఏకం ఒకటే. అయ్యప్ప తత్వం, తత్వమసి సేవా సమాజం, నువ్వు నేను, నేనే నువ్వు.
మొత్తం అందరం కలిసి ఆ పూజలో పాల్గొని అక్కడికి వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారికి మనం ఎలాగైతే ప్రతి పూజలో మనం సంతృప్తి చెంది మనం వెళ్తామో ఆ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులను కూడా మనం ఆ రకంగా పంపించినట్లయితే అయ్యప్ప ఆశీర్వాదాలు మనకు అందరికీ లభిస్తాయని తెలియజేస్తున్న మిత్రులారా. అదేవిధంగా అక్కడ కావాల్సినటువంటి సదుపాయాలకు ఎవరెవరు ఏమేమి చేసిరో కానీ నేను కూడా నా శక్తోపచారం ఎంతో కొంత ఇది చేయగలుగుతా. నేను కేవలం ఒక ఫోటో స్టూడియో మీదనే నేను డిపెండ్ అయిన జీవితాన్ని గడుపుతున్నా కాబట్టి అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వామి శరణం, స్వామి శరణం.
ఇంత స్పష్టతగా, ఇంత మంచిగా ఒక మంచి భక్తి భావంతో సూచనలు సలహాలు ఇవ్వడం తత్వమసిని కూడా ఇంకో స్థాయికి ఇంకో మెట్టుకు తీసుకెళ్తుందని నేను ఆశిస్తున్నాను. చాలా బాగా అనిపించింది నాకు అన్నస్వామి, మీరందరూ కూడా మాట్లాడడం. ఇలాగే ఈ మండలంలో జరిగింది, ఇది జరగడానికే కాకుండా సమాజాన్ని ముందు తీసుకెళ్ళడానికి కూడా, తత్వమసిని ముందు తీసుకెళ్లే విషయంలో కూడా మీరందరూ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మన వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి దాంట్లో కూకట్పల్లి నుంచి ఎగిదిరిగూడ వెంకటరమణ గురుస్వామి గారు, అలాగే చంద్ర గురుస్వామి గారు కుత్బుల్లాపూర్ మండల్ పెద్దలు, సమాజానికి. అలాగే మేడిపల్లి మండల్ జయంత్ గురుస్వామి గారు, బాలాం మండల్ నారాజ్ గురుస్వామి గారు, అలాగే ఉప్పల్ మండల్ శివకుమార్ గురుస్వామి గారు, షామీర్పేట మండల్ రాజేష్ గురుస్వామి గారు, ఇక కీసర మండల్ బాలరెడ్డి గురుస్వామి వారు కంటిన్యూగా సమాజానికి సేవలు అందిస్తున్నారు. అలాగే ఇక్కడ ఫస్ట్ మీటింగ్ పెట్టినప్పుడు ఇదే టెంపుల్లో పెట్టినప్పుడు వేణుగోపాల్ అన్నారెడ్డి అన్న గురుస్వామి గారు కూడా ముందు నుంచి సమాజానికి ఉన్నారు. దయచేసి వారు కూడా లేవాలి అన్న సార్, వాళ్ళు కూడా ఉన్నారు ముందు నుంచి కూడా. అంటే దాదాపు 8-10 మండలాల నుంచి మనకు ఎవ్రీ నెల మనకు అటెండ్ అవుతారు స్వామి. అంటే మీకు తెలియాలి, మీకు పరిచయం చేయాలి కాబట్టి చెప్తున్నాను. ఒక్కొక్క మండలం నుంచి ఒక వారు గవర్నర్స్ కానీ ముఖ్య సభ్యులుగా సమాజం ముఖ్యులుగా వాళ్ళు ఆ రోజు నుంచి కూడా ఉన్నారు కాబట్టి మీకు పరిచయం చేస్తున్నా. అలాగే మన సమాజానికి గత సంవత్సరం చింతమల్లి నేను ఫస్ట్ స్పీచ్లో చెప్పాను, గోపిస్వామి గారు ఫోటోగ్రాఫర్ వారే గోపి గారు, ఆయన మనకు ప్రతి సంవత్సరం ఎక్కడ జరిగినా కూడా ఆయన దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ ఆయన మన సమాజానికి సేవలు ఉంచుతాడు. కాబట్టి మిగతా ఏమైనా ఉంటే కూడా మన మండల వాళ్ళకి చెప్తాడు, స్క్రీన్స్ కానీ ఇంకే ఇత్యాది ఏమైనా అవసరం పడితే అవి మనం పెట్టుకోవాలి. అలాగే ఈ యొక్క మన సమాజం యొక్క ముఖ్యులు మన నాగరాజ్ గురుస్వామి గారిని ఒక 2-3 ముచ్చట్లు చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
ఒక నుండి ఫోటో తీయండి, ఇంకో ఫోటో తీయండి. పిస్తుండే పిస్తుండే.
Silent silent silent.
అక్కడ చివరికి ఫోటో తీస్తుంటాయి. ఫోటో పంపిస్తాను, నా ఫోటో మంచిది.